Hi, welcome to Boyina Vlogs. ఈరోజు నేను నా కిచెన్ ఆర్గనైజేషన్ చూపించబోతున్నాను. సో జనరల్గా మసాలా దినుసులన్నీ ఇలాంటి మన డబ్బాలో పెట్టుకుంటాం కదా, ఇలా కాకుండా నేను ఎలా స్టోర్ చేసుకుంటానో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను ఈరోజు ఒక రౌండ్ డబ్బా తీసుకున్నాను. ఇందులో నేను ఇప్పుడు మసాలా దినుసులు స్టోర్ చేసుకోబోతున్నాను. ఇందులో నేను ఆల్రెడీ యూస్ చేసేసిన మనకి బ్రూ బ్రూ బాక్సెస్ ఉంటాయి కదా, సో ఇవి నేను యూస్ చేయబోతున్నాను. ఇవి ట్రాన్స్పరెంట్ అండ్ మనకి విజిబుల్గా కూడా ఉంటుంది. అండ్ ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే ఎయిర్ టైట్ కంటైనర్స్ కాబట్టి చాలా మనకి స్మెల్ అనేది పోకుండా ఉంటుంది దినుసుల్లో. అండ్ ఇంకోటి బే లీవ్స్ కోసం నేను ఇలాంటి ఒక మడ్ గ్లాస్ని యూస్ చేస్తున్నాను. ఇది లోకల్ మార్కెట్స్లో అవైలబుల్ ఉంటుంది. నాకు ట్వంటీ రూపీస్ అలా పడింది అరౌండ్. సో ఇలా నేను ఎప్పుడూ నా మసాలా దినుసుల డబ్బాని స్టోర్ చేసుకుంటాను. సో నాకు ఈ చాలా మీకు కూడా ఈ టిప్ యూజ్ అవుద్దని చెప్తున్నాను. అండ్ నా డబ్బాలు నేను ఎలా ఆర్గనైజ్ చేసుకుంటానంటే, దీనికోసం నేను ఒక మార్కర్ అండ్ స్టిక్కర్స్ తీసుకుంటాను. ఈ స్టిక్కర్స్ ఫ్యాన్సీ షాప్స్లో ఎక్కడైనా దొరుకుద్ది. అండ్ ఈ మార్కర్తో ఆ వైట్ బాక్సెస్ మీద నేను ఈ మార్కర్తో రాసుకుంటాను. అండ్ ఈ స్టిక్కర్స్ ఏమో స్టీల్ బాక్సెస్ మీద రాస్తాను, సో that నాకు మార్నింగ్ లంచ్ బాక్స్ టైంలో ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ నా ప్లేట్స్ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను, నేను నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ మీకుతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దానికోసం ఫస్ట్ ఒక స్ప్రే బాటిల్లో కొంచెం విమ్ అండ్ వెనిగర్ తీసుకుని నేను మొత్తం నీట్గా నా కబోర్డ్ని క్లీన్ చేసుకుంటాను. అండ్ క్లీన్ చేసుకున్న తర్వాత జనరల్గా మనం ప్లేట్స్ ఎలా పెడతామంటే, నుంచో పెట్టినప్పుడు ఆ ప్లేట్స్ జనరల్గా పిల్లలు ఒకటి తీయంగానే మిగతా ప్లేట్స్ అన్నీ పడిపోతుంది. ఈవెన్ మనం తీసినా కూడా అలా పడిపోతూ ఉంటాయి. సో దీనికోసం నేను కొన్ని ట్రేస్ తీసుకున్నాను. నేను ఈ ట్రేస్లోనే ఎప్పుడు నా ప్లేట్స్ నేను ఆర్గనైజ్ చేసుకుంటాను. దీంట్లో నేను కింద నేను ఇలా ఒక క్లాత్ వేసుకుంటాను, సో that grip అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లలు వాటర్ తాగి తెలియక గ్లాసెస్ అందులో పెట్టేసినా కూడా ఆ వాటర్ కింద ఆ క్లాత్లోనే క్లాత్ పీల్చుకుంటుంది అనమాట. సో వీక్లీ వన్స్ ఆ క్లాత్స్ అనేవి మనం క్లీన్ చేసుకుంటూ ఉండొచ్చు. సో ఇలా నేను నా ప్లేట్స్ని ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇక్కడ కొన్ని అన్యూజ్డ్ ప్లేట్స్, కొన్ని రెగ్యులర్ యూసేజ్ ప్లేట్స్, కొన్ని గ్లాసెస్, ఇంకా చిన్న చిన్న గిన్నెలు అలాంటివన్నీ ఇక్కడ నేను పెట్టుకుంటాను అన్నమాట. సో ఇలా నేను ఆర్గనైజ్ చేసుకుంటాను. ఇంకో ముందేమో కొన్ని మెజరింగ్ గ్లాసెస్ అన్నీ పెడతా ఉంటాను, కందిపప్పు అవి మెజర్ చేసుకుంటానికి. సో ఈ టిప్స్ మీకు యూజ్ అవుతాయని నేను షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు నేను నా ప్యాంట్రీ కూడా ఆర్గనైజ్ చేయాలనుకుంటున్నాను. దాని టిప్స్ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ the నా ప్లేట్స్ ఆర్గనైజ్ చేసిన తర్వాత సో నా కబర్డ్ ఇలా ఉందన్నమాట. సో చూడండి, ఈజీగా యాక్సెస్ చేసుకోవచ్చు మనం ఏదైనా. అండ్ కింద వచ్చి నా ప్లేట్స్ ఆర్గనైజ్ చేసుకున్నా.
అండ్ ఇలా ఉండటం వల్ల నాకు చాలా పని తొందరగా అయిపోతుంది. అండ్ నా ప్యాంట్రీ వచ్చి నేను ఇదివరకు ఇలాంటి డబ్బాల్లో స్టోర్ చేసుకునేదాన్ని. ఇవి నేను డీమార్ట్లోనే తీసుకున్నాను. ఇందులో చాలా ఐటమ్స్ నాకు డేట్స్ ఎక్స్పైర్ అయిపోయేదాకా తెలిసేవి కాదు. సో అవి అలా ఉండిపోయేవి. అందుకోసమే నేను ఈరోజు నా ప్యాంట్రీ ఆర్గనైజ్ చేసి ఈ బాక్సెస్ని మార్చాలని అనుకుంటున్నాను. సో దీనికోసమే. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి ఎయిర్ టైట్గా అంత ఉండట్లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే చీమలు పడుతున్నాయి. సో అందుకని నేను చీమల మందు కూడా రాయాల్సి వస్తుంది. సో అందుకనే నేను ఈరోజు డీమార్ట్కి వెళ్ళి కొన్ని ఆర్గనైజర్స్ పర్చేస్ చేశాను. సో అవి మీకు యూజ్ అవుతాయని నేను షేర్ చేస్తున్నాను. సో నేను ఈరోజు నేను పర్చేస్ చేసిన ఆర్గనైజర్స్ ఇవే. ఇవి ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. దీనికి two way two sides clips ఇచ్చారు. సో చాలా ఎయిర్ టైట్గా ఉంది అండ్ బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇందులో కేవలం ఈ సరుకులే కాకుండా ఇంకా మనం క్లాత్స్ కానీ, లేకపోతే బుక్స్ కానీ, ఇంకా మెడిసిన్స్, పిల్లల టాయ్స్ ఇలాంటివి కూడా యూస్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి నాకు టూ సెవెంటీ నైన్ రూపీసే పడింది. చాలా ప్రైస్ తక్కువ అని అనిపించింది. అండ్ ఇందులో కొన్ని వీల్స్ కూడా ఉన్నాయి అటు ఇటు. సో దీనివల్ల మనకి ఈజీగా పుల్ చేసుకుంటానికి, పుష్ చేసుకుంటానికి కూడా చాలా ఈజీ అనమాట. అండ్ ఇది నాకు వచ్చి టూ సెవెంటీ నైన్ రూపీస్ పడింది. చాలా బెస్ట్ అని అనిపించింది. సో నేను ఇలాంటి ఆర్గనైజర్స్ అన్నీ టూ తీసుకున్నాను. సో నా నా సరుకులన్నీ ఇందులో సరిపోతాయి అన్నమాట. అందుకని నేను టూ తీసుకున్నాను. ఈవెన్ కబోర్డ్లో కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అయినాయి నాకు. సో ఇందులో నేను ఫస్ట్ ఆర్గనైజర్స్లో అన్యూజ్డ్ సరుకులన్నీ పెట్టాలని, అంటే ప్యాకెట్స్ ఓపెన్ చేయని అన్నీ పెట్టాలని డిసైడ్ అయ్యాను. ఒక్కొక్క మంత్లో కొన్ని కొన్ని మినపప్పు అలాంటివి మనం టూ కేజీస్ కొంటాం కదా, సో అలా ఎక్స్ట్రా ఉన్న ప్యాకెట్స్ అన్నీ ఇందులో స్టోర్ చేసుకో చేసుకోవాలి. అండ్ చూడండి ఇక్కడ కొన్ని ఎంటీఆర్ కొన్ని ఆఫర్స్ ఉన్నాయని extra extra one plus one offer ఉన్నాయని, లేదా కొన్ని తక్కువ ఆఫ్లో ఉన్నాయని కొనేస్తూ ఉంటాం కదా. సో అది వీటిలన్నిటినీ ఒక బాక్స్లో నేను స్టోర్ చేసుకున్నాను. అండ్ ఇంకో అదర్ బాక్స్లో ఏంటంటే ఆల్రెడీ సగం యూస్ చేసిన, చూడండి ఇంకా అదర్ బాక్స్లో ఆల్రెడీ సగం యూస్ చేసిన ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఇవి నేను యూస్ ఇందులో స్టోర్ చేసుకుంటున్నాను. దీనికి నేను ఎయిర్ టైట్గా ఉండటం కోసం ఈ క్లిప్స్ అనేవి యూస్ చేశాను. ఇవి మనకి మీషోలో కానీ లోకల్ మోర్ అలాంటి లోకల్ సూపర్ మార్కెట్స్లో అన్నిట్లో అవైలబుల్గా ఉంటుంది. సో that first ఈ బాక్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాతే నెక్స్ట్ బాక్స్లో ఐటమ్ తీసుకో తీసుకోవచ్చు. సో ఇలా పెట్టడం వల్ల మనకి ఈజీగా కనిపిస్తూ ఉంటుంది, ఈజీగా యాక్సెస్ చేసుకోవచ్చు. అండ్ చూడటానికి కూడా బయట నుంచి లుక్ వైజ్ చాలా నీట్గా ఉంటుంది when compare to old boxes నేను యూస్ చేసినవి. సో ఇవి నాకు చాలా బెస్ట్ అనిపించింది. ఇంకోటి ఏంటంటే బయట ఆన్లైన్లో ఇది ప్రైస్ చాలా ఎక్కువ ఉంది, డీమార్ట్లోనే ప్రైస్ చాలా తక్కువ ఉంది. నేను ఈవెన్ విశాల్ మార్ట్లో కూడా ట్రై చేశాను, ఇది డీమార్ట్లోనే best. Please like, share and subscribe.